మంచిది. ఒకసారి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చాలా చక్కని శ్రేష్టమైన మాటలు మనం ఈరోజు పెద్ద కుమారుల నుండి నేర్చుకున్నాం. ఓ తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే ఆ ఇద్దరు కుమారుల్లో ఆ పెద్ద కుమారుడు, చిన్న కుమారుడేమో తప్పు చేసి తప్పు తెలుసుకున్నాడు. తప్పు తెలుసుకుని జీవితాన్ని మార్చుకుని మళ్ళా తండ్రి దగ్గర తిరిగి వచ్చాడు. తండ్రి దగ్గర ఉండి కూడా తండ్రి దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు నేర్చుకోకుండా ఏమి నేర్చుకోని వాళ్ళలాగా మిగిలిపోయాడు పెద్ద కుమారుడు. మనమందరం కూడా పెద్ద కుమారులాగా ఉండకూడదు. తండ్రి దగ్గర ఉండి నేర్చుకుందాం. ఏం చేద్దాం? నేర్చుకుందాం. చాలా విషయాలు నేర్చుకోవాలి మనం అందరం. పిల్లరా, సంఘంలో పెరుగుతున్నాం మనం అందరం. సంఘంలో పెరుగుతున్న నీవు ఎలా ఉన్నావు? ఏమి నేర్చుకున్నావు? ఏమి నేర్చుకున్నావు? ఏమి నేర్చుకున్నావు? ఒక అబ్బాయికి పెళ్లి చేయాలి. పెళ్లి సంబంధం ఒక అమ్మాయిని ఇవ్వటానికి మాట్లాడారు. వాళ్ళు అడిగారు, వీళ్ళు చెప్పారు, మేము చర్చికి పోతాం, మా పాస్టర్ గారు arun kumar పాస్టర్ గారు, మాది SHECHEM ప్రార్థనా మందిరం అని చెప్పారు. చెప్తే ఆ కుటుంబస్తులు, అమ్మాయిని ఇచ్చే కుటుంబస్తులు, అట్లయితే ఇంకేమిలే, మంచి సంఘం, మంచి దైవజనులు ఉన్నారు, అక్కడికి వెళ్తే మా అమ్మాయి బాగుంటుందని పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే ఈ పిల్లగాడు అసలు ఆ పిల్లను పట్టించుకోడే, పట్టించుకోడు, సరిగ్గా తెచ్చిపెట్టడు, సరిగ్గా ప్రేమించడు, ఇక ఏమి లేదు. చివరికి పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, ఇంకా మీ అబ్బాయితో మా అమ్మాయి కాపురం చేయదులే, విడాకులు ఇచ్చేసేయండి అని చెప్పి కూర్చుని ఒక సెటిల్మెంట్ చేసుకుని విడాకులు తీసుకుని వెళ్ళిపోయారు. పోతా పోతా వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్ ఏంటంటే, మీరు ఆ దేవుని మందిరంలో ఈ పెళ్ళికొడుకు కానీ, ఈ అత్త కానీ, ఈ మామ కానీ ఏమి నేర్చుకున్నారు? భార్యను ప్రేమించడం నేర్చుకున్నారా? భార్యని పోషించడం నేర్చుకున్నారా? అసలు కనీసం ప్రార్థన చేయటం నేర్చుకున్నారా? కనీసం క్రమంగా దేవుని మందిరానికి రావటం నేర్చుకున్నారా? ఏమీ లేదు అని ఒక మాట అని వాళ్ళు వాళ్ళ పిల్లని తీసుకుని వెళ్ళిపోయారు. అంటే ఆ కుటుంబం, ఆ పిల్లగాడు కానీ, ఆ పిల్లగాడి అమ్మ కానీ, ఆ పిల్లగాడి నాన్న కానీ పేరుకి మందిరంలో ఉన్నవాళ్లే కానీ ఏమి నేర్చుకోవాలి. అది నా ముందేమో భక్తి పరులానే కనపడ్డారులే కానీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి తల్లిదండ్రులు చెప్పిన విషయాలన్నీ నేను ఆలోచన చేసి వాళ్ళ ముందు నిజమేనా ఇవన్నీ అడుగుతుంటే వాళ్ళు తెల్లమొఖం వేసుకుని, అంటే ఇక వాళ్ళు మరలా ఎదురు మాట్లాడటానికి లేదు. కనీసం ఆ ఇంట్లో ప్రార్థన చేయరు, కనీసం ఆ ఇంట్లో ఒకరినొకరు క్షమించుకోవటం లేదు, కనీసం ఆ ఇంట్లో భక్తి కనపడదు. మందిరానికి వస్తా బైబిల్ పట్టుకుని వస్తారు, మందిరానికి వస్తా తెల్ల బట్టలు వేసుకుని వస్తారు, పేరుకి కుటుంబం అంతా బాప్తీసం తీసుకున్నారు. ఇంటికి వెళ్ళంగానే సినిమాలు చూస్తారు, ఇంటికి వెళ్ళంగానే ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు ఆడుకుంటూ ఉంటారు. ఇంటికి వెళ్ళంగానే ప్రేమ కానీ క్షమించడం కానీ సహించడం కానీ ఏమి ఉండదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక వాళ్ళు లోకస్తులే. అంటే వస్తారు కానీ నేర్చుకున్నది ఏమి లేదు. పాపం ఆ పిల్లని విడాకులు ఇప్పించి తీసుకెళ్తా వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంట్ అది, మీరు మందిరానికి పోయే కుటుంబమే కానీ ఈ కుటుంబం ఏమి నేర్చుకోలేదని. వాళ్ళ ముందు నేను ఏం తిట్ట అంటున్నారంటే వాళ్ళు కూడా తెల్ల మోకాలు వేశారంటే అర్థం ఏంటంటే నిజమే పాస్టర్ గారు మా బ్రతికింతేనని. ఈరోజు దైవజనమా, దేవుని మందిరానికి వస్తున్న నీవేం నేర్చుకుంటున్నావు? బడికి పిల్లల్ని పంపామంటే నేర్చుకోవాలి. ఈ మధ్య ఓ తల్లి మా పిల్లగాడిని స్కూల్ మానేసి ఇంకో స్కూల్లో చేర్చామంది. ఎందుకన్నా నేను, అసలు ఈ స్కూల్లో ఏమి నేర్పట్లేదు పాస్టర్ గారు అంది. తర్వాత సంవత్సరం ఇంకో స్కూల్లో చేర్చాను అంది. అదేంటమ్మా అన్నాను, అసలు ఈ బడిలో అసలు నేర్పట్లేదు అంది. తర్వాత సంవత్సరం ఇంకో స్కూల్ అంది. ఇదేంటి స్కూల్ తెగ మారుస్తున్నాను, అబ్బే ఈ స్కూల్లో అసలు మా పిల్లలకి ఏమి నేర్పట్లేదు. నేనంటాను, స్కూల్ తప్పు కాదు, మీ పిల్లగాడి తప్పు. స్కూల్ మంచిదే, స్కూల్లో టీచర్లు బాగా నేర్పుతున్నారు, కానీ సంగతి ఏంటంటే మీ వాడు నేర్చుకోవట్లా. ఇంటికాడ వాడికి నేర్పు, అరే నేర్చుకోరా అని నేర్పు, నేర్చుకోవటాన్ని నేర్పు, అంతేగాని ఈ స్కూల్లో నేర్పట్లా ఈ స్కూల్లో నేర్ప సచ్చిందాకా నీ పిల్లగాడిని స్కూలు మార్చటమే. సంవత్సరానికి ఒక స్కూల్, ఎన్ని స్కూళ్ళు మారుతా మళ్ళీ మార్చట్లేదు, నేర్చట్లేదు, నేర్పట్లేదని.
పిల్లరా, అంటే ఈ తల్లి భావన ఏంటంటే బడికి పోయాడంటే నేర్చుకోవాలని, కానీ వాడికి ఏ స్కూల్ నేర్పట్లేదు అంటది. నేనంటాను నేర్పకపోవటం కాదు, నువ్వు నేర్చుకోవట్లా. ఈరోజు మందిరానికి వస్తున్నా నీవేమి నేర్చుకుంటున్నావు? దేవుని మందిరంలోకి వస్తున్నా నీవు ఆత్మలు సంపాదించాలని నేర్చుకుంటున్నావా? ఒక ఆత్మైన దేవుని మందిరాన్ని తీసుకొస్తున్నావా? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించాలన్న విషయం నేర్చుకుంటున్నావా? పొరుగువారిని ప్రేమిస్తున్నావా? నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండమన్నాడు ప్రభు. ఆ పరిశుద్ధంగా ఉండటం నేర్చుకుంటున్నావా? ప్రభువును బోలి నడవాలని, ఏసయ్యలాగా జీవించాలని, నా బ్రతుకు ఏసయ్యలాంటి బ్రతుకు, పాపము లేని కల్మషము లేని నీతియుక్తమైన బ్రతుకు అవ్వాలని అది నేర్చుకుంటున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి, నేర్చుకుంటున్నావా? ఉపవాసాలు ఉంటున్నావా? ఉపవాస ప్రార్థనలో గడుపుతున్నావా? సమయానికి క్రమంగా దేవుని మందిరానికి వెళ్ళాలి, క్రమంగా సమయానికి మందిరానికి వస్తున్నావా? ఏదో మొక్కుబడిగా వెళ్దామన్నట్టు ఆఖరికి వెళ్ళి హాజరు వేసుకుని పోతున్నావా? ఎలా ఉంది నీ జీవితం? ఏంటి నీ పరిస్థితి? ఏమి నేర్చుకుంటున్నావు ఇక్కడ? మందిరానికి వచ్చి భక్తి నేర్చుకుంటున్నావా? ఈ భక్తిని చూపిస్తున్నావా బయటికి వెళ్తే? లోకస్తులతో కలిసి లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరగరా అన్నాడుగా యాకోబు భక్తుడు. లోక స్నేహం చేస్తున్నావా? లోకస్తుల స్నేహం చేస్తున్నావా? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చునే చోట కూర్చుండక అన్నాడుగా. నేర్చుకుంటున్నావా? దుష్టుల ఆలోచన చొప్పున నడుస్తున్నావా? ఆ ఆలోచన విడిచిపెడుతున్నావా? పాపుల మార్గాన్ని వదులుతున్నావా? పాపుల మార్గంలో నడుస్తున్నావా? అపహాసకులు కూర్చునే చోట కూర్చోకుండా పారిపోతున్నావా? లేకపోతే అపహాసకులతో పాటు కూర్చుంటున్నావా? ఏమి నేర్చుకుంటున్నారండి? ఏమి నేర్చుకుంటున్నారు? నీ జీవితంలో ఏమి నేర్చుకుంటున్నావు? భక్తిని నేర్చుకుంటున్నావా? విశ్వాసంగా ఉండాలి, విశ్వాసంగా ఉంటున్నావా? అన్నిటికీ దేవుని మీద ఆధారపడుతున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? అమ్మా నీ విశ్వాసము గొప్పది అన్నాడు. ఎప్పుడన్నా నీ విశ్వాసం గొప్పది అని దేవుని చేత అనిపించుకునేటట్లుగా విశ్వాసముగా బ్రతికావా? విశ్వాసంగా దేవుని మీద ఆధారపడిన అనుభవాలు ఉన్నాయా? ఏంటి నీ జీవితం, నీ బ్రతుకేంటి, నీ పరిస్థితి ఏంటి, నీ స్థితి ఏంటి?
నీ జీవిత విధానం ఏంటి? విశ్వాసివి కదా, విశ్వాసులు విశ్వాసంగా బ్రతకాలి కదా. ఆ విశ్వాసం నీలో ఉందా? అవిశ్వాసులాగా బ్రతుకుతున్నావా? అవిశ్వాసులాంటి జీవితమా? ఈరోజు ఆలోచన చేయండి, దేవుని మందిరానికి వచ్చి నేను ఎంతవరకు ఏమి నేర్చుకున్నాను? మనసు పెట్టి హృదయ పరిశీలన చేసుకుని హృదయంలో తొంగి చూసి నీ జీవితపు వెనప జీ వెనక జీవితాలు. ఈరోజు ఆదివారం, నవంబర్ నెల ఎన్నో తారీఖు ఇవాళ? పదిహేడో తారీఖు. దీని వెనకాల రోజులు నవంబర్ నెల పదహారు వరకే, శనివారం వరకు నీ జీవిత విధానం ఎలా ఉంది? నీ భక్తి ప్రభువు మెచ్చుకునేటట్లుగా ఉందా? ప్రభువుకు తగినట్లుగా ఉందా? భక్తికి తగినట్లుగా ఉందా? అసలు రేపు దేవుడి చేత బలా నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోగలవా? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, మీ కొరకు సిద్ధపరిచిన ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని నీ ప్రభు, నా ప్రభు, మనందరి ప్రభు చేత నువ్వు అనిపించుకోగలవా? సోమరి అయిన చెడ్డదాసురాలా అనిపించుకుంటావా? నా తండ్రి చేత శపించబడిన వారులారా, మీకు అపవాదికి సిద్ధపరిచిన నరకంలోకి పోండి అనిపించుకుంటారా? అయితే అది అవ్వాలి, లేకపోతే ఇది అవ్వాలి. కాదు పాస్టర్ గారు, మాకు పనులు ఎక్కువ అయిపోయినాయి, బిజీ అయిపోయింది ఏడా అంటారా? నీకు ఎంత బిజీ ఉన్నా దేవుణ్ణి వెనకేసే అంత బిజీలో ఉండవాకు, భక్తిని చేయలేనంత బిజీలో ఉండవాకు. ఎక్కడ ఆ పనుల్లో, ఆ మనుషుల దగ్గర, ఆ ఆ ఉద్యోగంలో భక్తిగా బ్రతకలేకపోతున్నాను అంటావా? భక్తిగా బ్రతకలేని ఉద్యోగం వద్దు, విడిచిపెట్టు. భక్తిగా బ్రతకలేని పని వద్దు. కానీ ఈ బైబిల్ గ్రంథం అద్భుతమైన శక్తినిచ్చింది. ఎక్కడైనా భక్తిని కాపాడుకోగలిగేటటువంటి ఆ సామర్థ్యాన్ని, ఆ వరాన్ని దేవుడు మనకిచ్చాడు. మనకు ఒక వరం ఉంది. దావీదుకు ఒక వరం ఉంది, దానియేలుకు ఒక వరం ఉంది, యోసేపుకు ఒక వరం ఉంది, ఎస్తేరుకు ఒక వరం ఉంది. ఏంటి ఆ వరం అంటే పరిశుద్ధతను కాపాడుకునే వరం, ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకునే వరం. మహారాజైనా దావీదు మూడు పూట్ల ప్రార్థన పోగొట్టుకోలే, వరం అంతే కాపాడుకున్నాడు. మహారాణి అయిన ఎస్తేరు ఉపవాస ప్రార్థన వరాన్ని పోగొట్టుకోలే. రాజ్యములో ఒక ప్రధానమంత్రి అయినా రాజశాసనాలను ధిక్కరించి మరి తన భక్తిని కాపాడుకునే వరాన్ని దానియేలు కలిగి ఉన్నాడు. నీలో ఉన్న వరాల్ని పని అని, ఉద్యోగమని, వ్యాపారమని, బిజీ అని, మనుషులని, అక్కడున్న వాతావరణాలని తప్పదని పిల్లరా, ఆ వరాన్ని పోగొట్టుకోవాకండి. దేవుని వాక్యానుసారంగా బ్రతికే వరం నీకు ఇవ్వబడింది. ఈ వరాన్ని పోగొట్టుకోవద్దు మీరు. రాత్రి ఒక వరం చెప్పినట్టుందిగా పాస్టర్ గారు, ఏం వరం? ఏమా నిద్రపోయే తల్లులారా, ఏదో ముందుండి తలకాయలు ఊపుతున్నారు. ఏమా ఏం వరం? ఏమా పరిశుద్ధాత్మ వరం ఉందిగా. ఇట్లా దేవుడు కొన్ని వరాలు ఇచ్చాడు మనకి. ఆ వరంలో ఒక వరం ఏంటో తెలుసా? ఎక్కడికి పోయినా నీ భక్తిని కాపాడుకునే వరం, ధర్మశాస్త్రాన్ని అనుసరించి బ్రతికే వరం. ఆ వరం దేవుడిచ్చాడు. ఆ వరాన్ని నువ్వు కాపాడుకున్నావా? కాపాడుకుంటే ధన్యులండి. కాపాడుకోకపోతే రేపు మీరెవరో నేను ఎరగనే ఎరగని అనిపించుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఎరగని అనిపించుకుంటారా దేవుని చేత? నిన్ను చూడగానే బడా నమ్మకమైన మంచి దాసురాలా, బడా నమ్మకమైన మంచి దాసుడా, నీ కొరకు సిద్ధపరిచిన పరలోక రాజ్యం స్వతంత్రించుకో అని అనిపించుకుంటావా? అది మీ ఇష్టం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.